ఓం నమ ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ.
వేద జీవనంలో ప్రధానం ధర్మం. కనుకనే వేద జీవనం అనే మాటకి ధర్మ జీవనం అని అర్థం. ధర్మం గురించి చెప్పేదే వేదం. అందుకే ధర్మబద్ధమైన జీవితం ఎలా ఉండాలో బోధిస్తుంది. మానవుడికి జీవితంలో సాధించాలనుకున్న ప్రయోజనాలు చాలా ఉంటాయి. సామాన్య మానవుడిని మనం ప్రశ్నిస్తే నువ్వు ఏమి సాధించగలుగుతలుచుకున్నావు అంటే ఎన్నో చెప్తారు. కానీ ప్రధానంగా జీవితంలో సాధించదగ్గవి నాలుగే నాలుగు అని వేదఋషి తీర్మానించాడు. మనం ఏమి మాట్లాడినా ఈ నాలుగింట్లో దేనికో చెందినదై ఉంటుంది. ధర్మ, అర్థ, కామ, మోక్ష, ఈ నాలుగింటిని పురుషార్థములు అంటారు. sanatana ధర్మం అనగా వేద ధర్మంలో ఈ నాలుగే ప్రధానంగా బాధ్యత వహిస్తున్నాయి. మానవుడు సాధించవలసిన ప్రయోజనాలు, ప్రయోజనం అనే మాటగా అర్థము అంటారు. మానవుడు అనేదాన్ని పురుషుడు అన్నారు. పురుషుడు అంటే మానవుడు అనే అర్థాన్ని ఇక్కడ గ్రహించారు. పురుష అర్థములు అంటే మానవుడు సాధించవలసిన ప్రయోజనములు, అవి నాలుగే, ధర్మ, అర్థ, కామ, మోక్షములు అన్నారు. ఇది మనకు అలవాటైపోయింది కానీ తేలిగ్గా అంటున్నాం, కానీ గట్టిగా ఆలోచిస్తే ఎంత అద్భుతమైన విజ్ఞానం ఈ నాలుగింటిలో ఇమిడ్చి పెట్టారో మహర్షులు మనకు అర్థమవుతుంది. అయితే ఇందులో మొదటిది చివరిది సామాన్యులకు అంతగా తెలియదు. అంటే ధర్మము, మోక్షము ఈ రెండు పక్కన పెట్టి మధ్యలో చెప్పిన రెండింటి కోసం ప్రతివాడు ప్రయత్నిస్తూనే ఉంటాడు అనునిత్యం కూడా. ఆ రెండు ఏమిటంటే అర్థము, కామము. కామం అనే శబ్దానికి ఇక్కడ అర్థం ఏంటంటే భోగము అని అర్థం, అంటే అనుభవము అని అర్థం. సుఖాలను అనుభవించాలి అనేటువంటి కోరిక పేరు కామము. ఆ అనుభవం కూడా కామ పురుషార్థం కిందకి వస్తుంది. కనుక మానవుడు సర్వేంద్రియములతో సుఖంగా ఉండాలి అనుకుంటాడు, ఇది కామం అంటే అర్థం. అలా సుఖంగా ఉండడం కోసం ఏది అవసరమో ఆ ద్రవ్యాలని అర్థము అంటారు. కనుక అర్థ సంపాదన దేనికి అంటే కామం కోసం. కానీ అర్థకామాలే ప్రధానంగా జీవితం గడుస్తూ ఉంటుంది. కొంతమందికి అర్థమే కామం అవుతుంది. అంటే బాగా అర్థం సంపాదించాలనే కోరికతోనే చాలా మంది జీవిస్తారు. అర్థంతో కోరికలు తీర్చుకోవాలని కొందరు బ్రతుకుతూ ఉంటారు. మొత్తానికి సర్వజనుల జీవన విధానం కూడా అర్థకామాల మీదే ఆధారపడి ఉంటుంది. అర్థకామాల కోసమే కృషి చేస్తుంటారు. అయితే ఋషి ఏం చెప్తారంటే అర్థకామాలు అనవసరం అనలేదు, అర్థకామాలు తీసిపారేయండి అనలేదు. అర్థకామాలకు ముందు ధర్మం సంపాదించాలి అన్నాడు. ధర్మం కూడా ఒక మహాప్రయోజనం. మన ధర్మం సంపాదించుకుంటూ ధర్మం ద్వారా అర్థకామాలు సంపాదించాలి. ఇక మోక్షం గురించి తర్వాత ఆలోచించవలసిన అంశం. ముందుగా ధర్మ అర్థకామాల గురించి చర్చ చేయాలి. ధర్మం జీవిత వ్యవహారం కావాలి.
ఇది జీవితం ఎలా వ్యవహరించాలో చెప్తుంది ధర్మం. అర్థం సంపాదించు, కామం సంపాదించు, కానీ ధర్మంతో సంపాదించు అని చెప్పారు. ధర్మమైన అర్థకామాలు ఎలాంటివి అంటే అర్థకామాలకు హద్దులో పెడతాయి, ఒక క్రమశిక్షణని ఇస్తాయి. ఈ క్రమశిక్షణ వ్యక్తికి, వ్యక్తి ద్వారా కుటుంబానికి, సమాజానికి కూడా క్షేమం కలిగిస్తుంది. అందుకే ధర్మం కూడా వ్యక్తిని ఉద్దేశించి, కుటుంబాన్ని ఉద్దేశించి, సమాజాన్ని ఉద్దేశించి మూడు విధాలుగా చెప్తూ ఉంటారు. అటువంటి ధర్మం గురించి మాట్లాడాలంటే ధర్మ పురుషార్థానికి అర్థం ఏమిటో కూడా తెలుసుకోవాలి. ధర్మము అనే మాటకి ధరించున్నది ధర్మము అని అర్థం. మనల్ని ఏది పట్టి నడిపిస్తోందో, ఏది నియమబద్ధంగా ఉంచుతుందో అది ధర్మం. ధర్మంలో నియమం ఉంటుంది, క్రమశిక్షణ ఉంటుంది, పద్ధతి ఉంటుంది. అటువంటి పద్ధతి, క్రమశిక్షణ, నియమంతో జీవించడమే ధర్మం. అందుకే అర్థకామం సంపాదించడం కోసం ప్రతివాడు విచ్చలవిడిగా ప్రవర్తిస్తే అది వ్యక్తికి ప్రమాదమే, సమాజానికి ప్రమాదమే. ఆ విచ్చలవిడితనం, విశృంఖలత లేకుండా ఒక పద్ధతి అవసరం అవుతుంది. ఆ పద్ధతి పేరు ధర్మము. ఇది వ్యక్తికి ఆయుష్ను ప్రదానం చేస్తుంది. అదేవిధంగా క్రమశిక్షణ వల్ల భవిష్యత్తులో కూడా వాడు బాగుంటాడు. కానీ అర్థకామములకు నియంత్రణ అవసరం. ఆ నియంత్రణ పేరు ధర్మము. ఇది బోధించడానికి వేదం అనేక రకాల సూక్తములు చెప్పింది. అంటే ధర్మం ఆచరించు, సత్యంలో నిలబడు, అహింసను వదలకు, ఇలాంటి సూచనలు చెప్తూ ఉంటుంది. అయితే ఇవి ఒక బోధలా కనిపిస్తాయి. బోధకి గాథ తోడు కావాలి. అందుకే ఒక మంచి మాట చెప్పినప్పుడు ఆ మంచి మాటకు ఉదాహరణగా ఒక కథ కలగాలి. ఆ కథ వల్ల మనకి ఆ మంచి మాట లేదా ఆ మంచి జీవితం అర్థమవుతుంది. అందుకు ఋషుల బోధన రెండు పద్ధతులుగా వచ్చింది. ఒకటి బోధ, రెండవది గాథ. బోధ రూపంలో మనకి వేదాది మంత్రములు చెప్తూ ఉంటే, ఆ బోధని గాథ రూపంలో చెప్తూ ఉంటే వేదంలో కొన్ని కథలు, వేదాన్ని ఆధారం చేసుకొచ్చిన పురాణములు, ఇతిహాసం. మనకు బాగా ప్రసిద్ధి చెందినటువంటి గ్రంథముల్లో రామాయణ భారతాలు తీసుకుంటే అవి వేద జీవనం చెప్పడానికి వచ్చాయి. అందులో ప్రధానంగా బోధ, గాథ రెండు గోచరిస్తుంటాయి. ధర్మానికి సంకేతంగా రామచంద్రుడు మొదలైన వారు ఉంటే, అధర్మానికి సంకేతంగా రావణాదులు ఉంటారు. దీనివల్ల ఇతిహాసాలు చెప్తున్నవేమిటి అనేది కూడా చెప్తూ రామాదివత్ ప్రవర్తవ్యం నా రావణాదివత్ అన్నారు. రాముడు మొదలైన వారి వలె ప్రవర్తించాలి, రావణుడు మొదలైన వారి వలె ప్రవర్తించరాదు. అంటే ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు చెప్పడానికి రెండు పాత్రలు చెప్పారు. దీనికి విధి నిషేధము అంటారు. అంటే ఇలా ఉండాలని చెప్పేది విధి, ఇలా ఉండకూడదని చెప్పేది నిషేధం. అలాగే ధర్మం పట్టి ఉంటే తత్కాలంగా కష్టంగా ఉన్నట్టు కనబడినా పరిణామంలో మాత్రం సుఖమే లభిస్తుంది అని చెప్పడానికై ఇతిహాసాలు, కావ్యాలు ప్రవర్తించాయి. మంచి సాహిత్యం అనేది ఎప్పుడు కూడా వాటిని ఆధారం చేసుకుని ఇప్పటి వరకు వస్తూ ఉన్నది మనకి. అందుకే ధర్మబద్ధమైనటువంటి జీవితం అత్యంత ముఖ్యమని, ధర్మం ద్వారానే యతః అభ్యుదయ నిశ్రేయస సిద్ధి స ధర్మ అని శాస్త్రం చెప్తారు. దేనివల్ల అభ్యుదయము నిశ్రేయసము లభిస్తాయో దాన్ని ధర్మం అంటారు అన్నారు. అభ్యుదయము అంటే ఇహ జీవితంలో ఇంతకంటే గొప్పగా సుఖంగా జీవించడాన్ని అభ్యుదయం అంటారు. నిశ్రేయస్సు అంటే జీవుడికి శాశ్వతమైనటువంటి మోక్షాన్ని ప్రసాదించేది నిశ్రేయస్సు. అంటే ఈ జన్మ అయిపోయినా జీవుడు శాశ్వతంగా ఉంటాడు అనేటువంటి సిద్ధాంతం మీద ఆధ్యాత్మికత అంతా ఆధారపడి ఉన్నది. ఆత్మనిత్యము అనే సిద్ధాంతమే ఆధ్యాత్మికత ప్రాణం. అంటే శరీరం పోయినప్పటికి కూడా నేనుంటాను అనేటువంటి సత్యం ఏదైతే ఉన్నదో దాని మీద ఆధారపడి ధర్మము, మతము, ఆధ్యాత్మికత ఇత్యాదులన్నీ విస్తరిస్తాయి. అంటే ఈ శరీరంతో మంచి చేసినా చెడు చేసినా ఈ దేహం ఉన్నప్పుడే కాకుండా ఈ దేహ పతనానంతరం కూడా నేను వాటిని అనుభవించక తప్పదు అనేటువంటి సత్యము శాస్త్రం చెప్తూ ఉంటుంది. ఈ శాస్త్రాన్ని ఆధ్యాత్మిక సూత్రం అంటారు. దాన్ని బట్టి ఇప్పుడు నేను మంచి చేస్తే అది భవిష్యత్తులో, తర్వాత జన్మల్లో, తర్వాత గతుల్లో అది నాకు పనికొస్తుంది. చెడు చేస్తే అప్పుడు కూడా దుఃఖం అనుభవించవలసి వస్తుంది అనే హెచ్చరిక ఇందులో ఉన్నది కనుక మనం తత్కాల ప్రయోజనం కాకుండా దీర్ఘకాలిక ప్రయోజనం కోసం, ఉజ్వలమైన భవిష్యత్తు కోసం, అనంతరమైనటువంటి గతుల కోసం ధర్మాన్ని ఆచరించాలి అని చెప్పారు. ఇలాంటి ధర్మబద్ధంగా అర్థకామాలు సంపాదించు అని బోధించారు. ధర్మ విరుద్ధంగా కామ సంపాదన చేయదలుచుకున్నాడు రావణాసురుడు, దానివల్ల పతనమయ్యాడు. ధర్మ విరుద్ధంగా అర్థ సంపాదన చేయదలుచుకున్నాడు దుర్యోధనాదులు, దానివల్ల పతనమయ్యారు. స్పష్టంగా కనబడుతుంది. అనే మహేతిహాసాలు ఈ సత్యాన్ని మనకు చెప్పడానికి ఆవిర్భవించాయి. ధర్మం అంటే ఏమిటి అనే మాటకి మనకు మనం ఏర్పరచుకున్న ప్రవర్తనా సరళి అనడానికి లేదు. ధర్మానికి ఒక ప్రమాణం కావాలి. మనకు మంచి అనిపించింది ధర్మం అనడానికి లేదు. ఎందుకంటే మన బుద్ధికి ధర్మాన్ని నిర్ణయించే శక్తి ఉందా అని పెద్ద ప్రశ్న. మీరు ధర్మం ఏదో నిర్ణయించాలి అంటే దానికి ఒక ప్రమాణం మనకు దొరకాలి. ఆ ప్రమాణం పేరు శాస్త్రం అన్నారు. ఈ శాస్త్రము ఏమిటి అంటే వేదము మొదలుకుని మనకు అనేక శాస్త్రములు కనబడతాయి. ఏ శాస్త్రం వచ్చినా వేదాన్ని ప్రమాణంగా తీసుకునేది శాస్త్రం అని మనం పలుమార్లు చెప్పుకున్నాం. అందుకే వేదం ధర్మాన్ని నిర్ణయించడంలో ప్రధాన బాధ్యత వహిస్తుంది. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే అంటాడు కృష్ణ పరమాత్మ భగవద్గీతలో. ఇది శాస్త్ర ప్రమాణంగా ఇది ధర్మము, ఇది అధర్మము తెలుసుకోవాలి. అలాంటి శాస్త్రం వేదం గనక వేదం చెప్పిన ప్రకారంగా మనం ధర్మాన్ని పాటిస్తూ, ధర్మం సత్యము, అహింస, శౌచము, అస్థేయము, శమము, దమ, క్షమ ఇత్యాది రూపాలతో ఉంటుంది ప్రధానంగా. ఇందులో విశేషంగా సత్యము అంటే కల్లా కపటం లేని జీవితం. వాక్కులో సత్యం ఉండాలి, జీవితంలో నీతి ఉండాలి. ఇది సత్యం గురించి నిర్వచనం. అదేవిధంగా అహింస, మనం చేసే పనిలో ఏ ఒక్కరికి హింస ఉండకూడదని చెప్పారు. ఇక మూడవది అస్థేయం అంటే అక్రమార్జన లేకుండా ఉండడం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. అస్థేయం అనే మాటకి దొంగతనం లేకుండా జీవించాలి అనేది స్థూలార్థం. దొంగతనం అంటే శ్రమ పడకుండా, నీతి లేకుండా సంపాదించేదైతే దొంగ సొమ్ము అని అర్థం. అటువంటి సొమ్ముని దొంగతనం అంటారు కనుక అలాంటి సొమ్ము కాకుండా అది సత్యబద్ధంగా ఆర్జించేది నిజమైన సొమ్ము అవుతున్నది. దానికి అస్థేయము అంటున్నాం. ఇక తర్వాత శౌచము. శౌచము అంటే పవిత్రత, పరిశుభ్రత ఇత్యాదులు చెప్పారు. ఇంకా విశేషించి శమము, దమము అన్నారు. అంతరింద్రియ నిగ్రహం, బహిరింద్రియ నిగ్రహం, ఇవన్నీ ధర్మం యొక్క స్వరూపాలు. ధర్మం చాలా విస్తారమైనటువంటి నిర్వచనం కలిగి ఉంటుంది.
పైగా ధర్మంలో కూడా ఒక్కొక్క వ్యక్తికి కూడాను ఒక్కొక్క ధర్మం ఉంటుంది. సామాన్య ధర్మంలో కొన్ని ఉంటాయి, విశేష ధర్మాలు కొన్ని ఉంటాయి. ఇవి తెలుసుకుని దాని ప్రకారంగా అర్థకామ సంపాదన చేయాలి. పైగా ధర్మంగా ఉండేవాడు వాడి వల్ల ఎవడికి ప్రమాదం ఉండదు, వాడికి ఎవడి వల్ల ప్రమాదం ఉండదు అని గొప్ప మాటని భగవద్గీతలో చెప్తారు. అతడి వల్ల ప్రపంచానికి భయం ఉండదు, ప్రపంచం వల్ల అతనికి భయం ఉండదు. ఎందుకంటే ధర్మం ఉన్నవాడు హాయిగా నిద్రపోగలడు. అధర్మం ఉన్నవాడికే ఎప్పుడు అధర్మం వల్ల ఏ ప్రమాదంలో చిక్కుకుంటానో, దేనికి దొరికిపోతానో అనేటువంటి భయం కూడా ఉంటుంది. అందుకే ధర్మంలో అస్థేయము అనేటువంటిది అవినీతి రహితమైన ఒకానొక జీవన విధానాన్ని బోధిస్తుంది. శౌచం కూడా పవిత్రతను బోధిస్తుంది. ఈ నాలుగు మనం అర్థం చేసుకున్నప్పటికి కూడా sanatana ధర్మం ఇది విశ్వజనీనమైన విజ్ఞానాన్ని ఇస్తున్నది అని తెలుసుకోవచ్చు. మన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పక్కకు పెడుతున్నాం కానీ ఆధ్యాత్మిక జ్ఞానం అంటే సరిగ్గా బ్రతకడం, ఇది అర్థం చేసుకోవటం. అదే అర్థకామ సంపాదన కోసం గొప్ప ప్రణాళికలు వేసుకోవడం, దానికి తగ్గ శ్రమ పడడం, దానికి తగ్గ చదువు చదువుకోవడం, ఇవన్నీ లోకంలో చూస్తాం. కానీ వీటన్నిటికీ ధర్మం ఒక్కటి తగిలితే ఇవన్నీ చైతన్యవంతం అవుతాయి, శక్తివంతం అవుతాయి, పైగా ప్రయోజనకారి అవుతాయి. అందుకే ధర్మబద్ధమైన అర్థకామ సంపాదన అనేదాన్ని బోధించారు. ఆ తర్వాత మోక్షం అనే మాట వస్తున్నది. నిశ్రేయస్ అని పేరు. నిశ్రేయసం అంటే మోక్షం అని అర్థం ఇక్కడ. అంటే ఇహ జీవితం మాత్రమే కాకుండా జీవుడికి అనంతమైన ఉనికి ఉన్నది. ఉనికి అంటే అస్తిత్వం. మన ఈ జనన మరణాల మధ్య ఉన్న జీవితం గురించి ఆలోచిస్తున్నాం, అది దేహంతో పోతుంది. కానీ జీవుడికి అనంతమైన అస్తిత్వం ఉన్నది. అదే వాడు చేసిన కర్మల ప్రకారంగా దానికి తగ్గ దేహం ధరించి మరొక జన్మలోకి వెళ్తాడు అంటుంది sanatana ధర్మం. అంతేకాదు దానికి తగ్గ గతులు కూడా పొందుతాడు. ఎందుకంటే పాపగతులు దుఃఖములు, అవి అనుభవించేటువంటి లోకములు నరకాది లోకములు. పుణ్యగతులు సుఖములు, అవి అనుభవించేవి స్వర్గాది లోకములు. ఈ రెండు కలిపి అనుభవించేది భూమి మొదలైన లోకములు అన్నారు. ఈ విధంగా మూడు లోకాలు ఏర్పాటు చేశారు. ఈ మూడు లోకాలు స్వర్గము, నరకము, భూమి అని చెప్పారు ఇక్కడ. పుణ్యఫలంగా కేవలం సుఖం అనుభవించే లోకములు స్వర్గం, అక్కడ దుఃఖం ఛాయకు కూడా ఉండదు, కేవలం సుఖమే ఉంటుంది. నరకంలో సుఖం ఛాయకు కూడా ఉండదు, దుఃఖం మాత్రమే ఉంటుంది. భూమి యందు మిశ్ర లోకములు భూమికి పేరు. అదే సుఖము దుఃఖము కలిపి అనుభవిస్తూ ఉంటాం భూమి యందు. ఇవాళ సుఖ దుఃఖాలు అనుభవిస్తున్నామంటే ఇదివరకు చేసినటువంటి ధర్మాధర్మముల యొక్క ఫలమే ఇది. అంతేకాదు ధర్మాచరణ ఎంత గొప్పదంటే ఇవాళ మనం ధర్మం ఆచరించినట్లయితే అది ఇదివరకు చేసినటువంటి దోషాలను కూడా తొలగించగలదు. అందుకే ధర్మేణ పాపమపనుదతి అని వేదంలోనే ఒక మాట ఉన్నది. ధర్మము చేత పాపమును తొలగించుకోవచ్చు అని ఒక విషయం. అయితే రామాయణంలో హనుమంతుడు రావణునితో మాట్లాడుతూ ఒక మాట చెప్తాడు. నువ్వు ధర్మాలు ఆచరించావు, తపస్సులు చేసావు, దానము తపస్సు ఇత్యాదులను చేసావు, వాటి ఫలితంగా ఎంతకాలం సుఖాలు అనుభవించావు నువ్వు. ఈ తపస్సు ఫలితంగా ధర్మ ఫలితంగా అనేక లోకాల్ని బహుకాలం ఏలేవు. పైగా పది తలలతో ఇరవై చేతులతో గొప్ప గొప్ప సుఖాలు అనుభవించావు, తిరుగులేని విజయాలు సాధించావు, ఆరోగ్యంగా ఉన్నావు, ఎంతవరకు ధర్మ ఫలాలు అనుభవించావు. కానీ పరస్త్రీని అపహరించడం, ఇతరుల్ని వేధించడం, ఇతరులపై దాడి చేయడం, ఇలాంటి అధర్మాలకు కూడా ఫలాలు ఉంటాయి. ఆ ఫలాలు ఇంకా ప్రారంభం అవుతున్నాయి నీకు అని చెప్తారు. ఈ మాటల ఉద్దేశం ఏంటంటే ధర్మఫలమైన సుఖములన్నీ అనుభవించావు, ఇప్పుడు పాపఫలమైన దుఃఖాలు ఇంకా అనుభవిస్తావు నువ్వు అనే హెచ్చరిక ఉన్నది. అయితే ధర్మం వల్ల పాపం పోతుందని మాట ఉన్నది కదా, కనుక నేను ధర్మాచరణ చేస్తాను కనుక నేను చేసిన పాపాలన్నీ పోతాయి అంటే అది శాస్త్రం చెప్పిన నిజమైన, దానిలో మళ్ళీ కొన్ని పరిమితులు ఉన్నాయని చెప్తున్నాడు. అంటే ఇది ఎలాంటిదంటే, నేను పాపం చేశాను, పాపంతో సంపాదించాను, అయినా కొన్ని పుణ్యకార్యాలు చేస్తున్నాను కనుక అవన్నీ పోతాయి అనుకోవద్దు అని చెప్తున్నాడు ఇక్కడ హనుమంతుడు. దేని ఫలం దానిదేనాయనా అని వివరిస్తున్నాడు ఇక్కడ. పుణ్యఫలం సుఖము అనుభవిస్తావు, పాపఫలం దుఃఖము అనుభవిస్తావు. అంటే పుణ్యఫలాలు ఇన్ని అనుభవించినప్పుడు పాప ఫలాలు మాత్రం అనుభవించవా? నువ్వు చేసింది పాపమని చిత్తానికి కూడా తెలుసు. ఇన్ని శాస్త్రాలు చేసిన వాడు నీకు తెలియదా? అయితే ఏమిటంటే ఇన్నాళ్ళు సుఖాలు అనుభవించడం వల్ల నీకు అధికారం ఉంది, బలం ఉంది గనక తిరుగులేదు అనుకుని నువ్వు పాపం చేయడానికి సిద్ధపడుతుంది. కొందరు పాపం చేయడమే కాదు, వాళ్ళ మనస్సుకి ఇది పాపం అని తెలిసినా సమర్థించుకుంటారు. నేను పాపం చేస్తే చేశాను కానీ చాలా పుణ్యకార్యాలు చేశాను కదా కనుక ఇది పోతుంది అనుకుంటారు. అలా పోదయ్యా అని చెప్తున్నాడు. ఉదాహరణకి కొందరు అక్రమార్జన బోల్డ్ సంపాదించుకుని అందులో కొంత తీసుకెళ్లి గుళ్ళో వేస్తారు. దానికి దేవుడికి ఇచ్చాం గనక మనం పాపంగా సంపాదించిందే పోయిందని భ్రమిస్తారు. ఇది భ్రమే తప్ప సత్యం కాదు. భగవంతుడు పాప సొమ్ము తీసుకుని పాపాన్ని తొలగించడు. ఇది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దేని ఫలం దానిదే. పైగా ధర్మానికి, యజ్ఞానికి, దైవానికి వినియోగించేది ధర్మంతో సంపాదించిన ద్రవ్యం మాత్రమే వినియోగించాలి అని శాస్త్రంలో చెప్పారు. అధర్మంగా ఇచ్చిన సొమ్ము భగవంతుడికి, యజ్ఞానికి వినియోగించరాదు, అది కూడా దోషం అవుతుంది. ఎందుకంటే భారతీయ సంస్కృతిలో ఎంత సంపాదించావనే దానికంటే ఎలా సంపాదించావనే దానికి చాలా ప్రాధాన్యం ఇస్తారు. మనం ఆర్జించిన దాని వెనకాల ఉన్నటువంటి సంస్కారము ఆర్జన మీద పడుతుంది. అంటే మన ధనాదుల మీద మనం సంపాదించిన పద్ధతి యొక్క ప్రభావం ఉంటుంది. అంటే కపటంతో, అసత్యంతో, అవినీతితో సంపాదించిన అర్థకామాలు పరిణామంలో ప్రమాదం కలిగిస్తాయి, తెలుసుకోవాలి. ధర్మంతో పాపం పోతుందన్న మాటకి అర్థం ఏంటంటే గత జన్మల్లో మనం ఏమేమి చేసాము అనేవి ఇప్పుడు అనుభవిస్తున్నాం తప్ప మనకు తెలియదు. ఇప్పుడు చేసిన ధర్మాచరణ వల్ల అవి పోతాయి. అంటే గత జన్మల్లోంచి తెచ్చుకోవచ్చినటువంటి దుఃఖమూలకమైన పాప సంస్కారములు తొలగిపోతాయి అని. అంతేకాకుండా ఒకవేళ మనం తప్పు చేసామని తెలిసాక పశ్చాత్తాపపడి ఇకపై తప్పు చేయను నిశ్చయించుకుని ధర్మం చేస్తానని సంకల్పించుకుని ధర్మాచరణ చేస్తే అప్పుడు ఇదివరకు చేసిన పాపం పోతుంది. అందుకే ఇదివరకు చేసిన పాపం ధర్మం వల్ల పోతుందంటే ఈ అర్థంలో తెలుసుకోవాలి అంటున్నారు. అదేమిటంటే అయ్యో పాపం చేశానని ముందు పశ్చాత్తాపడాలి అన్నారు ఇక్కడ. ఆ పశ్చాత్తాపం అంత తేలిగ్గా రాదండి. పాపాన్ని సమర్థించుకునే వాళ్ళు, తప్పుల్ని సమర్థించుకునే వాళ్ళు, పైగా సమాజానికి తెలియదు కదా నేను చేసిన తప్పు అనుకుంటారు. కానీ భగవంతుడు ఉన్నాడు, గమనిస్తున్నాడని మరువరాదు. అందుకే చేసినటువంటి తప్పుకు ముందు పశ్చాత్తాపడడం తేలిక కాదు.
అలాంటి పశ్చాత్తాపం పడి ఆడ తర్వాత ఇకపై చెయ్యను అని నిశ్చయించుకోవాలి. అది రెండవ అడుగు. ఇకపై చెయ్యను నిశ్చయించుకున్నాక మూడవ అడుగు ఏమిటంటే ఇకపై నేను ధర్మమే ఆచరిస్తాను, మంచిగా ఉంటాను అని సంకల్పించుకోవడం మూడవ అడుగు. నాలుగవది ఏంటంటే ధర్మాన్ని ఆచరించడం ప్రారంభించాలి, నాలుగవ అడుగు అన్నారు. ఇక్కడ ఒక్కొక్క దానితో పావు భాగం పాపం పోతుందని చెప్పారు. అంటే తప్పు చేసిన పశ్చాత్తాపడితే చేసిన పాపంలో పావు భాగం పోతుంది. ఇకపై చెయ్యనని దృఢంగా నిశ్చయించుకుంటే మరొక పావు భాగం పోయింది. ఇకపై ధర్మంగా ఉంటాను, ధర్మాన్ని ఆచరిస్తాను అంటే ముప్పాతి భాగం పోయింది. ఇక ధర్మం ఆచరించడం ప్రారంభించాక నాలుగవ భాగం కూడా పాపం పోతుందయ్యా అని చెప్పారు. ఇది ధర్మేణ పాపం అపనోదతి అనే మాట. అందుకే పాపమంతా కూడా అర్థకామాలను అంటి పెట్టుకుంటుంది. ఎందుకంటే వాటిని సంపాదించడం కోసం కదా పాపం చేస్తాం. కనుక వాటిని పుణ్యంగా మనం సంపాదించినట్లయితే, పుణ్యం అనే మాటకు అర్థం ఏంటంటే పవిత్రమైన కర్మని పుణ్యము అంటారు. పుణ్య శబ్దానికి ఇది అర్థం. గంగలో స్నానం చేసాం పుణ్యం వచ్చింది, లేదా మరేదైనా యజ్ఞం చేసాం పుణ్యం వచ్చింది అని అర్థంలో పుణ్య శబ్దానికి అర్థం వేరేగా తీసుకుంటాం. కానీ పుణ్యం అంటే ఏది చెయ్యడం వల్ల మనం పవిత్రమవుతామో దాన్ని పుణ్యం అంటారు. ఇక్కడ అంటే సత్కర్మ ఆచరించడం చేత పవిత్రత వస్తుంది. అదే పవిత్రతకి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారు. పవిత్రమైన వ్యక్తిత్వం, పవిత్రమైన చిత్తం మనకు ఉండాలి. దీనికి చిత్తశుద్ధి ఇత్యాది విషయంలో మనం చెప్తున్నాం. అదే చిత్తం శుద్ధం కావడం, పవిత్రత పొందడం అనేది పుణ్యకర్మలు వస్తుంది. అందుకే ధర్మము పుణ్యము ఇవి సమానార్థక పదాలుగానే కనబడతాయి. రెండు ఒకేలా మనం వినబడుతుంటాయి. నిజమే, ధర్మాచరణమే పుణ్యము, అధర్మాచరణమే పాపము. అందుకే ధర్మంతో అర్థకామాలు సంపాదించు. ఇదే మొత్తం భారతీయ మహర్షి వేదము ద్వారా, వేదాన్నాధారం చేసుకున్న పురాణాది వాంగ్మయం ద్వారా ప్రపంచానికి తెస్తున్న బోధ. ఊర్ధ్వబాహుర్ విరోమ్యేష నహి కశ్చిత్ శృణోతి మాం ధర్మార్థశ్చ కామశ్చ సకిమర్థం నసేవ్యతే అని మహాభారతం వ్యాసుడు చెప్తున్నాడు. ఇక్కడ నేను రెండు చేతులు నెత్తి మీద పెట్టుకుని మొత్తుకుంటూ చెప్తున్నాను, ఎందుకయ్యా నా మాట వినరు అంటాడు. మొట్టమొదటి మాట ధర్మాత్ అర్థశ్చ కామశ్చ, ధర్మముతోనే అర్థకామములు అని చెప్పినప్పుడు ఆ ధర్మాన్ని ఎందుకు సేవించరు అని. అయితే అర్థకామాన్ని లక్ష్యంగా పెట్టుకుని ధర్మాన్ని ఆచరించడం మంచిదే గాని అర్థకామాలను మనం విస్మరించి ధర్మాచరణ చేస్తూ ఉంటే ధర్మమే అర్థకామాలు ఇస్తుంది. ఇది గొప్ప రహస్యమైన విషయం. అందుకే ధర్మాత్ అర్థశ్చ కామశ్చ, ధర్మం వ్యర్థం కాదు, ధర్మం ఫలించి తీరుతుంది. ధర్మం ఎప్పటికైనా సరే నీకు క్షేమంకరమైన అర్థకామములు ఇస్తుంది. ఇక్కడ క్షేమం అనే మాట ఇక్కడ వచ్చింది. అర్థకామాలు మనకు ఎప్పుడూ బాధించకుండా ఉండడమే క్షేమము. అర్థ సంపాదనలో గాని సంపాదించిన అర్థం ద్వారా గాని మనకి ఎటువంటి ప్రమాదము కలగకుండా ఉండడమే క్షేమం. అలాగే అర్థంతో సంపాదించిన భోగం వల్ల కూడా ఎటువంటి ఇబ్బంది కలగకపోతే అది క్షేమం. కనుక అర్థకామాలు క్షేమంగా ఉండాలంటే ధర్మం వల్ల అది సాధ్యమవుతున్నది అనే మాటను చక్కగా బోధించారు. కానీ అర్థకామ సంపాదనకి ధర్మం ప్రధానమన్నారు. కొంతమంది కామ సంపాదన కోసం అర్థాన్ని త్యాగం చేస్తారు, కొందరు అర్థం కోసం కామాన్ని త్యాగం చేస్తారు.
కానీ అర్థకామాల కోసం ధర్మాన్ని త్యాగం చేయడం చాలా కష్టమైనటువంటి ప్రమాదం. అదే చాలా మంది అర్థకామాల కోసం ధర్మాన్ని విడిచిపెట్టడం అనేది లోకంలో చూస్తుంది. కానీ అర్థకామాలు పోయినా పర్వాలేదు, ధర్మాన్ని విడిచిపెట్టాలనే వాళ్ళు ఎవరైనా దొరుకుతారా? ఇది ఆలోచించాలి. లోకంలో మనం పరిశీలించినప్పటికీ కూడా ఒకడు బాగా భోగం అనుభవించడం కోసం చేతులు ఉన్న అర్థానంతని ఖర్చు చేస్తాడు. అంటే అర్థం ఏంటి? భోగం కోసం ధనాన్ని ఖర్చు చేశాడంటే కామం కోసం అర్థాన్ని త్యాగం చేశాడు అని అర్థం. ఇలాంటి వాళ్ళు లోకంలో కనబడుతూ ఉంటారు. వాళ్ళు తరతరాలుగా సంపాదించిన ఆస్తులు కూడా వాళ్ళు భోగ సంపాదన కోసం మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు చేసేస్తారు. వీళ్ళు కామం కోసం అర్థ త్యాగం చేసేవాళ్ళు. కొంతమంది అర్థం కోసం కామం త్యాగం చేస్తారు. అది ఎలాంటిది అంటే బాగా సంపాదించాలనేటువంటి తాపత్రయంలో వాళ్ళ సుఖం వాళ్ళు చూసుకోరు, సరైన సమయానికి తినరు, తాగరు, విశ్రాంతి తీసుకోరు, ఎక్కడికైనా చక్కగా కాలక్షేపంగా వెళ్ళి హాయిగా ఉందామని ఉండరు. ఇరవై నాలుగు గంటలు కష్టపడుతూ చెమటోడ్చుతూ తనను తాను అనేక విధాలుగా గ్లాని ఏర్పరచుకుంటూ ఆయాసపడుతూ అర్థకామ సంపాదన చేస్తారు. అంటే వీళ్ళకి అర్థం కామమైపోయింది. అర్థమే ప్రధానంగా చేస్తారు, సుఖాన్ని త్యజించారు. సుఖం కోసం కొందరు అర్థం విడిచిపెడతారు, కొందరు అర్థం కోసం సుఖాన్ని విడిచిపెడతారు. వీళ్ళిద్దరూ కూడాను అర్థకామాలు సంపూర్ణంగా సంపాదించలేదని అర్థం. ఇక్కడ కామం కోసం అర్థం విడిచిపెట్టిన వాళ్ళు, అర్థం కోసం కామం విడిచిపెట్టిన వాళ్ళు కనబడుతున్నారు. మరికొందరు ఉన్నారు అర్థకామాల కోసం ధర్మాన్ని విడిచిపెడతారు. ఇలాంటి వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ. ఎలాగైనా సరే అర్థకామాలు సంపాదించాలి, ఈ ధర్మం గురించి ఎవరు చూడొచ్చారని ధర్మాన్ని విడిచిపెడతారే, అటువంటి వాళ్ళు మరీ దుర్మార్గంగా మనకు తెలిసి తెలియబడుతుంటారు. అయితే కొందరు మహాత్ములు ఉంటారు, వారు అర్థకామాలనైనా విడిచిపెడతారు కానీ ధర్మాన్ని విడిచిపెట్టరు. ధర్మం కోసం అర్థకామాలు విడిచిపెడతారు. మొత్తంగా ఇప్పుడు ఎన్ని రకాల మనుషులు నిర్ణయించారంటే నాలుగు రకాల మనుషులు నిర్ణయించారు ఇక్కడ. అర్థం కోసం కామాన్ని విడిచిపెడతారు కొంతమంది, కామం కోసం అర్థం విడిచిపెడతారు కొంతమంది, అర్థకామాల కోసం ధర్మాన్ని విడిచిపెడతారు కొంతమంది, ధర్మం కోసం అర్థకామాన్ని విడిచిపెడతారు ఇంకొంతమంది. ఇంకొంతమంది అనే వారి సంఖ్య చాలా తక్కువ. ఎందుకంటే ధర్మబద్ధంగా అర్థకామాలు దొరుకుతాయంటే ప్రతి వాళ్ళు ధర్మాన్ని ఆచరిస్తారు. నాయన ఇప్పుడు ధర్మంగా ఉంటే అర్థకామాలు దొరకడం అంత కష్టమైనా ధర్మాన్ని విడిచిపెట్టకు, భవిష్యత్తులో ఏదైనా బాగుంటుందంటే కొన్ని ధర్మంతో ఉంటూ ఏదో కష్టపడుతూ అర్థకామ సంపాదన చేస్తూ ఉంటారు. కానీ నువ్వు ధర్మంతో ఉంటే అర్థకామాలు రావు అంటే ఎవరైనా ధర్మాన్ని ఆచరిస్తాడండి? కనుక అర్థకామాలు పోయినా పర్వాలేదు ధర్మాన్ని ఆచరిస్తారు అనేటువంటి వాళ్ళెవరో వాళ్ళని మహాపురుషులు అంటారు, మహాత్ములు అంటారు, వారిని ఆదర్శంగా చూపిస్తారు. ఈ విషయంలో మనకి రామాయణంలో రామచంద్రమూర్తి స్పష్టంగా బోధ చేస్తాడు భరతునితో, అదేవిధంగా లక్ష్మణస్వామితో కూడా తెలియజేస్తాడు. సాధారణంగా ధర్మము, అర్థము, కామము మూడు కలిసి లభించడం అనేది మంచిదైనా అనుకూలమే. కొంతమందికి ధర్మం దెబ్బతీయకుండానే అర్థకామాలు వచ్చే యోగం ఉంటుంది జీవితంలో, వాళ్ళు హాయిగా గడుపుతారు.
కొంతమందికి వచ్చేటప్పటికల్లా ధర్మం తప్పితే గాని అర్థకామాలు లభించని ఒకానొక దురదృష్టి ఏర్పడుతుంది. అప్పుడు ఏం చేయాలి అంటే అర్థకామాలు పోయినా పర్వాలేదు కానీ ధర్మం మీదే నిలబడి ఉంటాను అనాలి. అటువంటి వాణ్ణి ఋషి అంటారు అన్నారు. ఆ విషయమే కైకేయితో రాముడు చెప్తూ విద్ధిమా ఋషిభిస్తుల్యం కేవలం ధర్మమాస్థితం అన్నాడు. నేను ఋషి వంటి వాడిని తెలుసుకో, ఎందుకంటే ఇప్పుడు రాజ్యభోగం కోసం అని చెప్పి తండ్రి సత్యాన్ని నేను దెబ్బతీయను. నేను తండ్రి సత్యాన్ని నిలబెట్టడం కోసం రాజ్యాన్ని త్యాగం చేసైనా అరణ్యానికి వెళ్తాను. ఎందుకంటే నాన్న యొక్క మాటని నిలబెట్టాలి, నాన్న యొక్క సత్యవ్రతాన్ని దెబ్బతీయకూడదు, అంటే ధర్మం దెబ్బతీయకూడదని చెప్పి నేను అరణ్యాలకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. అంతేగాని అర్థకామ సంపాదన కోసమని చెప్పి నేను సత్యాన్ని తప్పను సుమా అని చెప్పాడు. ఈ మాట లక్ష్మణుడికి చెప్తూ, నాయన అర్థకామముల్ని విడిచిపెట్టి ధర్మాన్ని సంపాదించుకునేవాడు ఋషుడితో సమానమైనటువంటి వాడు. అది కేవలం ధర్మమాస్థితం. కేవలం అనే మాట చక్కగా చెప్పాడు. జీవితంలో అన్ని అనుకూలించు, ఒక్కొక్కప్పుడు విపరీత పరిస్థితులు ఏర్పడతాయి. ఆ విపరీత పరిస్థితుల్లో కూడా ధర్మం తప్పకుండా ఉండగలగాలి. మానసికమైనటువంటి వేదన చేత గాని, శోకోద్రేకం చేత గాని, కామోద్రేక చేతం గాని, అదేవిధంగా కోపోద్రేకం చేత గాని ధర్మాన్ని తప్పకూడదు. ఈ మాట భారతంలో చెప్తారు. కోపం వచ్చినా, కామం వచ్చినా, శోకం వచ్చినా ధర్మాన్ని తప్పిపోయే ప్రమాదం ఉంది. ఆ మూడు ఉద్రేకాల్లో కూడా ధర్మాన్ని తప్పకుండా ఉండడమే గొప్ప యోగ స్థితి. అలాంటి యోగ జీవితాన్ని సాధించే ప్రయత్నం చేయాలంటూ మహాత్ముల జీవితాలు మనకు చెప్తూ ఉంటాయి. కనుకనే ధర్మబద్ధమైన అర్థకామములే మోక్షాన్ని కూడా సంపాదిస్తాయి అనేటువంటి గొప్ప భావాన్ని చెప్పిన మహర్షులకు నమస్కరిస్తూ స్వస్తి.